మనం గుడికి వెళ్ళినప్పుడు కొబ్బరికాయలను ఎందుకు కొడతామో తెలుసా? దీనికి ఒకటి కాదు 3 రీజన్స్ ఉన్నాయి. అవేంటో చెప్తాను వినండి. పూర్వకాలంలో దేవులకి భక్తులు జంతువులను బలిగా ఇచ్చేవారు. అయితే బ్రహ్మ మహర్షి అయిన విశ్వామిత్ర గారు ఇలా జంతువులను బలి ఇవ్వడం తప్పు అని చెప్పి భక్తులకు ఒక ఆల్టర్నేటివ్ చెప్తారు. అదే కొబ్బరికాయ కొట్టడం. కొబ్బరికాయ పైన భాగం చాలా గట్టిగా మన స్కల్ లాగా అంటే మన పుర్రెలాగా ఉంటుంది. లోపల ఉన్న తెల్లని కొబ్బరి బ్రెయిన్ ని రిప్రజెంట్ చేస్తుంది. ఇక కొబ్బరి నీళ్లు రక్తాన్ని రిప్రజెంట్ చేస్తాయి. అలానే మనం అబ్జర్వ్ చేస్తే కొబ్బరికాయకు కళ్ళు కూడా ఉంటాయి. అందుకనే జంతువులను బలి చేసే బదులు ఇలా కొబ్బరికాయల్ని కొట్టమని ఆయన చెప్పారు. సెకండ్ రీజన్ వచ్చేసరికి కొబ్బరి యొక్క బయట చిప్ప మన ఈగో అనుకుంటే లోపల ఉన్న కొబ్బరి నీళ్లు మనలో ఉన్న ప్యూరిటీ. అయితే దేవుని ముందు మన ఈగో గనక బద్దలు కొట్టేస్తే మనలో ఉన్న ప్యూరిటీ బయటికి వస్తుంది అని దీని మీనింగ్. థర్డ్ రీజన్ వచ్చేసరికి కొబ్బరికాయకు 3 కన్నులు ఉంటాయి. అయితే ఈ 3 కన్నులు త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను రిప్రజెంట్ చేస్తాయని కొన్ని స్టోరీస్ చెప్తున్నాయి. సో మీకేమైనా ఇంకా రీజన్స్ ఉంటే తెలుసా? కామెంట్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.